Hi friends, welcome to Anu style corner. మా ఇల్లు మొదలుపెట్టిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు వీడియోస్ అప్లోడ్ చేస్తానని లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియోస్ ఉపయోగపడతాయని చెప్పి నేను ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. సిద్ధాంతి గారు మేము అనుకున్న విధంగా ప్లాన్ గీసి ఇచ్చారండి. అదే ప్లాన్తో ఇలా మార్కింగ్ వేస్తున్నారు సైట్లో. ముందుగా ఇలా ముగ్గుతో మార్కింగ్ వేస్తారు. తర్వాత చూడండి, చిన్న చిన్న ఎదురు బద్దలు ఉంటాయి కదా, ఆ బద్దల్ని ఇలా గుచ్చి ఉంచుతారు. ఇలా బద్దలు గుచ్చిన చోటల్లా పిల్లర్స్ వస్తాయన్నమాట. అంటే ఎన్ని బద్దలు ఉంటే అన్ని పిల్లర్స్ వస్తాయండి ఇంటికి. మా సైటు సన్నగా పొడవుగా ఉంది, 22 అడుగుల వెడల్పు, 60 అడుగుల పొడవు అనమాట. అందుకని చెప్పి మేము సింగిల్ బెడ్రూమ్ అయితే ఇల్లు బాగుంటుందని సింగిల్ బెడ్రూమే ప్లాన్ గీయించుకున్నాము. ఎదురు బద్దలు గుచ్చిన చోటల్లా పిల్లర్స్ వస్తాయని చెప్పాను కదండి. పిల్లర్స్ వేయడం కోసం చూడండి ఇలా గొయ్యలు తీస్తున్నారు. 10 అడుగుల లోతు వరకు ఇలా గొయ్యి తీస్తారు. ఈ పని మాత్రం వీళ్ళు చాలా కష్టపడి చెయ్యాలండి. లోపల ఏమైనా రాళ్ళు అవి తగిలినా చాలా కష్టం అవుతుంది వీళ్ళకి తీయడానికి. చిన్న ఇల్లులకైతే ఈ విధంగానే పిల్లర్స్ వేస్తారంటండి. అదే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకైతే ఆ ప్రాసెస్ అంతా వేరుగా ఉంటుంది. ఇలా వేసిన పిల్లర్స్ మీద 3 ఫ్లోర్ల వరకు ఇల్లు కట్టుకోవచ్చంట. పిల్లర్స్ వేయడం కోసం ఐరన్ కూడా ఇలా సెట్ చేసి ఉంచుకున్నారు. చూడండి, ఈ విధంగా కట్టుకుని ఉంచుకున్నారనమాట. మెటల్, సిమెంటు, ఇసుక ఇవన్నీ మిక్స్ చేసుకుని ఇప్పుడు పిల్లర్స్ వేయడానికి రెడీ చేసుకుంటున్నారు. ఈ విధంగా తీసిన గొయ్యిల్లో ఇప్పుడు ఐరన్ని బుట్టల్లా కట్టి ఉంచుకున్నారు కదండి. ఆ బుట్టలను పెట్టి సిమెంట్ ఇసుక కలిపిన మిశ్రమాన్ని పోసేస్తారు. అంటే పిల్లర్స్కి కాంక్రీట్ వేయడం అనమాట. నేనైతే ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పటి నుంచి కూడా యూట్యూబ్ వీడియోలు ఎక్కువగా చూసేదాన్నండి. అసలు ఇల్లు ఎలా స్టార్ట్ చేస్తారు, ఎలా కడతారు అనే వీడియోస్ అన్నీ చూసేదాన్ని. అందుకని చెప్పి నేను కూడా ఇలా వీడియోస్ తీసుకుని యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకున్నాను. ఇల్లు కట్టకముందు అయితే అసలు ఇల్లు ఎలా కడతారు, ఏ విధంగా కడతారు అన్న ఆలోచనలు ఎక్కువ ఉంటాయి మనకి. అందుకని చెప్పి ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఇలా పిల్లర్స్కి కాంక్రీట్ వేసిన తర్వాత ఒక కర్ర పెట్టుకుని ఇలా పొడుస్తూ ఉంటే లోపల గాలి బుడగలు ఏమీ లేకుండా గట్టిగా తయారవుతుంది పిల్లరు.
ఈ విధంగా పిల్లర్స్ వేసిన తర్వాత ఒక వారం రోజులకి చూడండి పై వరకు కూడా ఇలా పిల్లర్స్ లేపేశారు. బాక్సులు కట్టి ఇలా పిల్లర్స్ లేపారు. చుట్టూ భీములు కూడా పోసి లోపల ఇసుక నింపారు. ఇలా ఇసుక నింపిన తర్వాత ఒక వారం రోజుల వరకు వాటర్ పెట్టాలంటండి. అలా వాటర్ పెట్టడం వలన ఇసుక బాగా లోపలికి దిగి గట్టిపడుతుంది. ఇసుక అంటే ఇది చాలా మెత్తని ఇసుక అండి. కొన్ని ప్రాంతాల్లో మట్టి నేలలు ఇసుక నేలల కింద ఉంటాయి కదా, ఆ టైప్ ఇసుక అన్నమాట ఇది. ఇసుక గట్టిపడిన తర్వాత కాంక్రీట్ వేస్తారు దీనిపైన. ఫ్లోరింగ్ కాంక్రీట్ వేసినప్పుడు మేము ఊర్లో లేమండి, అందుకని చెప్పి వీడియోస్ తీయలేదు. పిల్లర్స్ని ఈ విధంగా పైకి లేపడానికి, అదేవిధంగా చుట్టూ భీములు లోపల ఇసుక నింపడానికి మాకు అయిన ఖర్చు 4 లక్షల వరకు అయ్యిందండి. ఇప్పుడు మా ఇల్లు అయితే స్లాబ్ వరకు వచ్చేసిందండి. ఇప్పుడు స్లాబ్ వేస్తున్నారు. పిల్లర్స్ అలాగే స్లాబు బలంగా ఉంటే మన ఇల్లు కూడా చాలా బలంగా దృఢంగా ఉంటుంది. ఎన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉంటుంది. అందుకని చెప్పి మేము మెటీరియల్ కాంట్రాక్ట్ ఇవ్వలేదండి. ఓన్లీ కట్టించడానికే కాంట్రాక్ట్కి మాట్లాడుకున్నాం మేస్త్రితో. మేస్త్రి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇసుక, సిమెంటు, ఐరన్, కంకర అన్నీ తెప్పించేవాళ్ళమండి. మన ఇల్లు బలంగా కట్టించుకోవాలంటే మెటీరియల్ కాంట్రాక్ట్ ఇవ్వకూడదండి. కూళ్ళు వరకే కాంట్రాక్ట్ ఇచ్చుకుంటే మన ఇల్లుకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనమే తెప్పించుకుని వేయించుకోవచ్చు. మా ఇల్లు కట్టించిన మేస్త్రి కూడా చాలా మంచితనండి. మేము ఎలా అంటే అలా కట్టించాడు. మనం ఎప్పుడూ కూడా ఇల్లు కట్టుకునే ముందు మేస్త్రితో మాట్లాడుకుంటాం కదండి. ఆ టైంలో ఎంతంటే అంత అతను మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి అగ్రిమెంట్ రాయించుకుని ఇద్దరం సంతకాలు పెట్టుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరూ మెటీరియల్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాలండి. మంచి మెటీరియల్ వాడితే మన ఇల్లు 10 కాలాల పాటు చాలా బలంగా ఉంటుంది. ముఖ్యంగా సిమెంట్ అయితే 10 రూపాయలు ఎక్కువైనా మంచి సిమెంటే వాడాలండి. మేమైతే అల్ట్రాటెక్ వాడాము. మా ఇంటి స్లాబ్ వచ్చేసి 1000 SFT slab అండి. స్లాబ్ ఒక్కదానికి 3 లక్షల వరకు ఖర్చు అయ్యింది. స్లాబ్ వేసిన తర్వాత ఆ రోజే మేము ఇంటికి కావాల్సిన గుమ్మాలు, కిటికీలు, డోర్లు చూడడానికి వెళ్ళాము. అవి మేము ఎక్కడ కొన్నాము, మాకు ఎంత ఖర్చు అయిందన్న వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.